వెల్కమ్ టు ప్రజా టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయుత మహాత్మా గాంధీ గారి వసతి సందర్భంగా మహనీయునికి నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో మన జేసీ గారు మేయర్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం దేశం కోసం స్వాతంత్రం కోసం కృషి చేసినటువంటి ఒక మహనీరు జాతి మొత్తం కూడా జాతిపేతగా తీసుకున్నటువంటి మహాత్మా గాంధీ గారికి ఆ రోజు జరిగినటువంటి మరణం అనేది కొంచెం బాధాకరమైన ప్రధానంగా ఆ కాల్పుల్లో చనిపోవటం ఏదైనప్పటికీ ఆ మహనీరు యొక్క త్యాగాల్ని అహింసావాదంతో ఉంటుంది చెప్పే విషయాన్ని మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ ఆ మహనీరు నివాళు